వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. కీలకమైనటువంటి సమయాలలో స్వయంకృత అపరాధాలు చోటు చేసుకోకుండా, మీ వాళ్ళకి పట్టం కట్టకుండా, అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే మీరు ఆశ్రయం అందిస్తారు. వాళ్ళని మాత్రమే ఉన్నత పదవులకి రికమెండ్ చేయడం మీ వారికి అంతగా నచ్చకపోవచ్చు. నేను మాత్రం న్యాయంగా ఉన్నాను, ధర్మంగానే నిలబడ్డాను, వాస్తవాలను గ్రహించి మంచి నిర్ణయం తీసుకున్నాను. ఎవరు నిలబడ్డారు, ఎవరు వచ్చారన్నది కాదు, నిలబెట్టిన వాళ్ళు మంచిగా ఉండి పది మందికి ఉపయోగపడాలి అన్న నేపథ్యంలోనే, ఆలోచనలతోనే ఈ రకమైన నిర్ణయాలను తీసుకున్నానని మీ వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రాంతాల నుంచి శుభవార్తను వినగలుగుతారు. రాయబారాలు, మీడియేటర్ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. స్వల్పమైనటువంటి ప్రయోజనాలని, ఆర్థిక లాభాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విహారయాత్రలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. స్నేహితుల ద్వారా, సన్నిహితుల ద్వారా విలువైన సమాచారాన్ని, ఉపయుక్తమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. భవిష్యత్తు గురించి చింతిస్తున్నటువంటి అంశాలలో కొద్దిపాటి ప్రయోజనాలు, ఆశాజనకమైనటువంటి శుభవార్తలను వినగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాలలో మనకేం చేయాలో తోచదు. ఏదైనా ఒక విషయంలో కాస్తంత ముందుకు నడిస్తే ప్రయోజనం దక్కితే బాగుంటుంది కదా అని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తుంటాము. ఆ రకమైనటువంటి పరిస్థితులు మనకి సంభవిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కొంతమందితో భాగస్వామ్య వ్యాపారాలు మొదలు పెట్టాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. చిన్న పొన్న వ్యాపారాలు, తాత్కాలిక వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. కాస్తంత రూమ్మేట్స్తో మాత్రం సమస్యలు ఎదురవుతాయి. చికాకు కలిగించడము, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవలు, వాళ్ళు చేసే డిమాండ్స్ మీరు నెరవేర్చలేకపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితులు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి గొడవలకి, తగాదాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు సౌరపాష్పత హోమాన్ని జరిపించి రవిగ్రహ జపం చేయించుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. లక్ష్మీ కుబేర యంత్రాన్ని వ్యాపార స్థలంలో ఉంచి ప్రతిరోజు లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని, శ్లోకాన్ని పఠించండి. తద్వారా జనాకర్షణ ఏర్పడుతుంది, ధనాకర్షణ సిద్ధిస్తుంది.